Now Reserve Bank of India రీసెంట్గా తొంభైవ దశకంలోకి మరి ప్రవేశించింది. తొంభైవ ఫౌండేషన్ డేని జరుపుకుంది. మోస్ట్ ఇంపార్టెంట్, మనకు రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా గురించి చాలా ప్రశ్నలు అడిగినటువంటి చరిత్ర ఉన్నది. సో ఈ తొంభైవ ఫౌండేషన్ డేలో భాగంగా ప్రధానమంత్రి మోడీ గారు ఒక కాయిన్ను కూడా రిలీజ్ చేయడం జరిగింది. సో తొంభై రూపాయల కాయిన్ను కూడా రిలీజ్ చేయడం జరిగింది. మీకు ఎగ్జామినేషన్లో ఖచ్చితంగా అడగడానికి ఆస్కారం ఉన్నటువంటి ఇంకొక ముఖ్యమైనటువంటి అంశం ఈ తొంభైకి సంబంధించినటువంటి అంశం. సో ఒక్కసారి రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఎలా ఏర్పడింది అనేటటువంటి అంశాన్ని కూడా మిమ్మల్ని అడుగుతాడు. సో మొట్టమొదటిగా R B I act R B I act of nineteen thirty four ప్రకారం, okay, R B I act of nineteen thirty four ప్రకారం ఏర్పడింది. So Reserve Bank of India ఏ చట్టం ప్రకారం ఏర్పడింది అంటే Reserve Bank of India act of nineteen thirty four. మరి ఈ చట్టానికి స్ఫూర్తిని ఎవరిచ్చారు, సో ఏ కమిటీ ఇచ్చింది అని చెప్పేసి అంటాడు. ఓకే, సో ఇది ఎక్కడ ఫామ్ అయింది అని అంటే ఈ చట్టం ప్రకారము ఫస్ట్ ఏప్రిల్ పంతొమ్మిది వందల ముప్పై ఐదులో, ఓకే, కలకత్తా కేంద్రంగా కలకత్తా కేంద్రంగా కేంద్రంగా ఫెడరల్ రిజర్వ్ బ్యాంకుగా బ్యాంకుగా ప్రైవేట్ వ్యక్తుల ప్రైవేటు వ్యక్తులచే సో ప్రైవేట్ వ్యక్తులచే అంటే రిజర్వ్ బ్యాంకుగా ఏర్పడింది. సో ఇది కొలకత్ కలకత్తా కేంద్రంగా ఏ ఫస్ట్ ఏప్రిల్ నైన్టీన్ థర్టీ ఫైవ్లో ఏర్పడింది. సో ఇది ఏర్పాటు కావడానికి స్ఫూర్తినిచ్చినటువంటి కమిటీ ఏంటి అని అంటే, సో ఎవరి రికమెండేషన్ వలన అంటే దీన్నే హిల్టన్ యంగ్ కమిషన్ అంటాం మనము. Hilton Young commission Hilton Young commission. So దీన్నే Royal Commission on Indian Currency and Finance అనేటటువంటి కమిటీని బ్రిటిష్ గవర్నమెంట్ ఏర్పాటు చేసింది. ఎందుకంటే పంతొమ్మిది వందల ఇరవైలోనే యూరోపియన్ వ్యవస్థ మొత్తం కూడా కేంద్ర బ్యాంకును ఏర్పాటు చేసుకున్నాయి. అండ్ పంతొమ్మిది వందల ముప్పై ఐదు కంటే ముందే భారత్లో మరి బొంబాయి ప్రెసిడెన్సీ బ్యాంక్ కానీ, మద్రాస్ ప్రెసిడెన్సీ బ్యాంక్ కానీ, బెంగాల్ ప్రెసిడెన్సీ బ్యాంక్ కానీ, పంతొమ్మిది వందల ఇరవైలోనే ఇంపీరియల్ బ్యాంక్ ఆఫ్ ఇండియా కానీ, ఇట్లా చాలా బ్యాంకులు అప్పటికే ప్రైవేట్ వ్యక్తుల చేత ఏర్పడి ఉన్నాయి. సో మరి ఈ ప్రైవేట్ వ్యక్తుల చేత ఏర్పడినటువంటి బ్యాంకులన్నింటినీ కూడా నియంత్రించడానికి ఒక కేంద్ర బ్యాంకు కావాలి, ఒక సెంట్రల్ బ్యాంక్ కావాలి అనేటటువంటి ఉద్దేశంతో బ్రిటిష్ గవర్నమెంట్ భారత్లో ఉన్నటువంటి ఆర్థిక పరిస్థితి పరిస్థితులను స్టడీ చేయమని చెప్పేసి Royal Commission on Indian Currency and Finance అనేటటువంటి ఒక కమిషన్ను ఏర్పాటు చేసింది. వీళ్ళు ఏం చేసిరంటే ఈయనే దీన్నే హిల్టన్ యంగ్ కమిషన్ అంటాం, ఎందుకంటే ఈ దానికి నాయకత్వం వహించింది హిల్టన్. సో ఇది ఎప్పుడు ఏర్పడింది? పంతొమ్మిది వందల ఇరవై ఆరులో ఏర్పడింది ఈ కమిషన్. సో ఈ కమిషన్ ఏం చెప్పిందంటే భారత్లో ఉన్నటువంటి ఆర్థిక పరిస్థితులను స్టడీ చేయడానికని చెప్పేసి వెళ్ళి బరోడాలో దిగింది. బరోడాలో దిగి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు అప్పటికే J M Keynes, the father of modern economics అంటాం కదా, జేఎం కీన్స్ అనేటటువంటి వ్యక్తి యొక్క సిద్ధాంతాన్ని తప్పు అని చెప్పేసి వచ్చి భారత్లో మొట్టమొదటిసారిగా, not just in India, ఏసియాలోనే మొట్టమొదటిసారిగా మరి the problem of the rupee its origin and its solutions అనేటటువంటి ఒక పుస్తకాన్ని రాసిండు. దాంతో పాటుగా అంబేద్కర్ గారు ఆర్థిక శాస్త్రంలో తాను డాక్టరేట్ను పొందిండు. So the problem of the rupee and its origin and solutions అనేటటువంటి టాపిక్ మీద ఆయన పిహెచ్డి చేసిండు. So one of the foremost economist from the India, Ambedkar గారు ఫస్ట్ ఎకానమిస్ట్. సో ఆయన జేఎం కీన్స్ని కౌంటర్ చేసినప్పుడు బ్రిటిష్ వాళ్ళు అసలు అంబేద్కర్ ఏం రాసిండు, భారత్ యొక్క ఆర్థిక వ్యవస్థ మీద ఏమేం విషయాలు చెప్పిండు అనేటటువంటి అధ్యయనం చేయాలని ప్రయత్నం చేశారు. సో వాళ్ళు అంబేద్కర్ దగ్గరికి వచ్చి బరోడాలో అంబేద్కర్ గారిని కలుస్తుంది ఈ హిల్టన్ యంగ్ కమిషన్. కలిసి మరి మేము ఇట్లా భారత్కు ఒక సెంట్రల్ బ్యాంక్ పెట్టాలనుకుంటున్నాము, నీ యొక్క అభిప్రాయాలు చెప్పంటే ఆయన ఆయన బుక్ ఇచ్చి ఎట్లా ఉండాలి ఒక central bank, Reserve Bank of India యొక్క రూల్స్ ఎట్లుండాలి, దాని స్వతంత్రత ఎట్లుండాలి, దాని అధికారాలు ఎట్లుండాలి, అండ్ అది ఎట్లా పనిచేయాలి, దేనికోసం పనిచేయాలి, భారతదేశ ద్రవ్య పరపతి విధానానికి సంబంధించినటువంటి సమగ్రమైనటువంటి అంశాలన్నీ కూడా వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేస్తే ఈ హిల్టన్ యంగ్ కమిషన్ ఒక్క ప్రాంతాన్ని కూడా సందర్శించకుండా, ఒక్క పుస్తకాన్ని కూడా చదవకుండా నేరుగా బ్రిటన్కి వెళ్ళి మరి బ్రిటన్ పార్లమెంటులో రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా యాక్ట్ను రూపొందించడం అనేది జరుగుతుంది. సో ఆ రకంగా అంబేద్కర్ గారు రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియాను ఫామ్ చేయడంలో మరి ప్రధాన పాత్ర వహించడం అనేది జరిగింది. సో అంబేద్కర్ గారు రచించినటువంటి the problem of the rupee its origin and its solutions అనేటటువంటి పుస్తకమే నేటి రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అనేటటువంటి దానికి ఒక ఓకే సో ఫౌండేషన్గా నిలిచింది అని చెప్పి చెప్పొచ్చు. సో ఎప్పుడైనా కూడా రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఎప్పుడైనా తన యొక్క ఫౌండేషన్ డే రోజు అంబేద్కర్ గారు బొమ్మనేసి, సో ఈ అంబేద్కర్ గారి యొక్క tireless efforts వల్లనే ఆయన అంబేద్కర్ గారి యొక్క brain child Reserve Bank of India అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. సో ఈ పుస్తకాన్ని గుర్తుపెట్టుకోండి. Okay, and Royal Hilton Young Commission లేదా okay so Hilton Young Commission అని గుర్తుపెట్టుకోండి. సో ఈ కమిటీ ఇచ్చినటువంటి రిపోర్ట్ను ఆధారంగా చేసుకొని మరి పంతొమ్మిది వందల ముప్పై నాలుగులో ఆర్బీఐ యాక్ట్ని తీసుకురావడం అనేది జరిగింది. దాని తర్వాత మరి పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో జాతీయీకరణ. ఓకే, సో జాతీయీకరణ అంటే ఏంటి? నేషనలైజ్ అయింది. అంతకుముందేమో ఇది ప్రైవేట్ స్టేక్ హోల్డర్ల చేతిలో ఉండే, దాని తర్వాత ఆ స్టేక్ హోల్డింగ్ మొత్తాన్ని కూడా ప్రభుత్వమే కొనుగోలు చేసి దీన్ని జాతీయీకరణ చేయడం అనేది జరిగింది. So nationalised the Reserve Bank of India in nineteen forty nine. So Reserve Bank of ఇండియాకి ఫస్ట్ గవర్నర్ వచ్చేసి సర్ ఒస్బార్న్ స్మిత్ అని చెప్పేసి అంటారు. ఫస్ట్ ఇండియన్ గవర్నర్ వచ్చేసి సిడి దేశ్ముఖ్. ఈ రెండు కూడా గుర్తుపెట్టుకోండి. So Sir Osborne Smith and also C D Deshmukh. C D Deshmukh ఏమో first Indian governor and first Reserve Bank of India governor వచ్చేసి సర్ ఒస్బార్న్ స్మిత్ అనేటటువంటి పేరును గుర్తుపెట్టుకోండి. ఇది రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా యొక్క ఫౌండేషను. సో దాని వెనుక ఉన్నటువంటి చరిత్ర. సో ఇప్పుడు రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా రీసెంట్గా రిలీజ్ చేసినటువంటి కాయిన్ ఏంటి? ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇదే. సో తొంభై రూపాయల డినామినేషన్లో ఉన్నటువంటి కాయిన్ను రిలీజ్ చేసిరు. సో దాన్ని అవతల వైపున R B I at the rate of ninety అనేటటువంటి పేరును కూడా రాయడం అనేది జరిగింది. సో ఇది మొన్న రీసెంట్గా ప్రధాని నరేంద్ర మోడీ, సో గవర్నర్ శక్తికాంత్ దాస్ గారు మరియు ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ గారు కలిసి విడుదల చేసినటువంటి నాణ్యం. సో ప్రతిసారి కూడా ఈ నాణ్యాన్ని రిలీజ్ చేయడం అనేది జరుగుతుంది. సో దీన్ని వెండితోటి తయారు చేసిరండి. ఇంకా కొన్ని డీటెయిల్స్ అడిగిరు అనుకోండి. సో దీన్ని సిల్వర్ తోటి తయారు చేసిరు. సో నలభై గ్రాములు ఉన్నటువంటి ఈ స్మారక నాణ్యం ఈ తొమ్మిది అంటే తొమ్ తొమ్మిది అంటే ఆల్మోస్ట్ తొంభై ఏండ్లకు సంబంధించినటువంటి వ్యవస్థను ఇది చెప్పడానికి ప్రయత్నం చేస్తుంది. సో ఆర్బీఐ చిహ్నం ఉంటుంది, దాని కింద R B I at the rate of ninety అనేటటువంటి అక్షరాలను కూడా ముద్రించడం అనేది జరిగింది. ఓకే, సో దాని తర్వాత రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఏం చేస్తుంది అనేది most important. So Reserve Bank of India అనేది నియంత్రణ సంస్థ. నియంత్రణ సంస్థ అంటే రెగ్యులేటింగ్ ఏజెన్సీ. సో దీన్నే సెంట్రల్ బ్యాంక్ అంటాం. సెంట్రల్ బ్యాంక్ అంటే కేంద్ర బ్యాంకు అంటాం, కేంద్ర బ్యాంక్. దీన్నే అపెక్స్ బ్యాంక్ అంటాం. ఓకే, సో దీన్ని ఏమంటాం? అపెక్స్ బ్యాంక్ అంటాం. దీన్నే బ్యాంకర్ ఆఫ్ the bank అంటాం, బ్యాంకర్ ఆఫ్ the banks. బ్యాంకులకే ఇది bank, banker of the banks. ఇది ఏం చేస్తుంది అని అంటే భారత్లో ఉన్నటువంటి మొత్తం బ్యాంకింగ్ రంగాన్ని నియంత్రిస్తుంది. బ్యాంకింగ్ రంగాన్ని నియంత్రిస్తుంది. సో భారత్లో ఉన్నటువంటి మొత్తం బ్యాంకింగ్ రంగాన్ని ఎవరు నియంత్రిస్తారు? Reserve bank of India. ఇది అటానమస్ బాడీ, అంటే గవర్నమెంట్ యొక్క నిర్ణయాలకు అనుగుణంగా కాకుండా తను సొంతంగా నిర్ణయాలు తీసుకునేటటువంటి స్వతంత్రత ఉంటుంది. సో దీంట్లో ఒక గవర్నర్ ఉంటాడు, ఓకే, అండ్ నలుగురు డిప్యూటీ గవర్నర్లు ఉంటారు. వీళ్ళందరినీ కూడా కేంద్ర ప్రభుత్వం నియమిస్తుంది. వీళ్ళందరినీ కూడా ఎవరు నియమిస్తారు? కేంద్ర ప్రభుత్వం నియమిస్తుంది. తర్వాత రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఇంకేం చేస్తుంది అని అంటే, ప్రతి దేశంలో కూడా రెండు ఆర్థిక విధానాలు ఉంటాయి. ఆర్థిక విధానాలు మోస్ట్ ఇంపార్టెంట్ ఇది. So there are two economic policies. One is fiscal policy. Fiscal policy దీన్నే విత్త లేదా కోశ విధానం అంటారు. రెండవది monetary policy. Monetary policy so దీన్నే క్రెడిట్ పాలసీ అంటారు. క్రెడిట్ పాలసీ అంటారు. దీన్నే తెలుగులో ఈ రెండింటిని కలిపి ద్రవ్య పరపతి విధానం అంటారు. సో ద్రవ్య పరపతి విధానము అని చెప్పేసి అంటారు. సో ఈ ద్రవ్య పరపతి విధానంలో భాగంగా విత్త పాల విత్త పాలసీని ఎవరు నిర్ణయిస్తారు? Finance ministry. So ఒక దేశం యొక్క ఫిస్కల్ పాలసీని ఎవరు రూపొందిస్తారు? ఫినాన్స్ మినిస్ట్రీ రూపొందిస్తుంది. సో క్రెడిట్ పాలసీని ఎవరు రూపొందిస్తారంటే రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా. ఒక దేశం యొక్క మానిటరీ పాలసీని కానీ క్రెడిట్ పాలసీని కానీ ఎవరు రూపొందిస్తారు అని అంటే రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా లేదా సెంట్రల్ బ్యాంక్ రూపొందిస్తుంది. సో రెండు వేల పదహారు కంటే ముందు క్రెడిట్ పాలసీని కానీ మానిటరీ పాలసీని కానీ రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా మాత్రమే నిర్ణయించేది. రెండు వేల పదహారు తర్వాత ఉర్జిత్ పటేల్ కమిటీ సూచన మేరకు, okay, as per the recommendations of the Urjit Patel monetary policy కమిటీని ఏర్పాటు చేశారు. సో మానిటరీ పాలసీ కమిటీలో సో సిక్స్ మెంబర్స్ ఉంటారు. దీనికి ఆర్బీఐ చీ R B I governor ex officio chairman ఉంటాడు. ఓకే, అండ్ ఆర్బీఐ గవర్నర్తో పాటు ఇంకా ఇద్దరు డిప్యూటీ గవర్నర్లు ఉంటారు. సో మిగతా ముగ్గురు గవర్నమెంట్ నుండి ఉంటారు. ముగ్గురేమో ఆర్బీఐ నుండి ఉంటారు, ముగ్గురు గవర్నమెంట్ నుండి ఉంటారు. ఈ అరుగురు కూడా ప్రతి రెండు నెలలకు ఒకసారి నెలలకు ఒకసారి ఈ మానిటరీ పాలసీని రూపొందించి మనకు క్వాంటిటేటివ్ టూల్స్, క్వాలిటేటివ్ టూల్స్ను కంట్రోల్ చేస్తూ ఈ దేశంలో ద్రవ్య సరఫరా ఎంత ఉండాలి అనేది మానిటరీ పాలసీ నిర్ణయిస్తుంది. దాంతోపాటుగా మనకు ఇంకొక మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్ ఏంటి అని అంటే, సో రీసెంట్గా సెంట్రల్ బ్యాంక్ డిజిటల్ కరెన్సీని కూడా ఇది తీసుకొచ్చింది. So central bank digital currency is nothing but మనం నోట్లను ముద్రిస్తాం కదా, అట్లా ముద్రియకుండా డైరెక్ట్గా ఎలక్ట్రానిక్స్ రూపంలోకి తీసుకొచ్చేటటువంటి కరెన్సీ. దీని గురించి తర్వాత మాట్లాడతా నేను. సో దీన్నే ఏమంటామంటే ఈ రూపీ అని చెప్పేసి అంటాం. సో ఈ రూపీ రీటైల్, సో దీన్ని ఆర్ తోటి చూపిస్తాం, ఈ rupee retail. And ఈ రూపీ డబ్ల్యూ అంటే హోల్సేల్. సో ఈ రెండింటిని కూడా ఇప్పుడు సెంట్రల్ బ్యాంక్ తీసుకొచ్చింది. దాంతోపాటుగా ఒక్క రూపాయి నోటును తప్పించి, కాయిన్ను తప్పించి మిగతా అన్ని డినామినేషన్స్ యొక్క నోట్లను, కాయిన్స్ను ఎవరు ముద్రిస్తారు అంటే రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ముద్రిస్తుంది. ఏ చట్టం ప్రకారం? ఆర్బీఐ చట్టం ప్రకారం ముద్రిస్తుంది. కాయినేజ్ యాక్ట్ ప్రకారము ఒక రూపాయి నోటును, ఒక రూపాయి కాయిన్ను ఆర్థిక మంత్రిత్వ శాఖ రూపొందిస్తుంది, ముద్రిస్తుంది. దాని మీద ఓకే ఫినాన్స్ సెక్రటరీ యొక్క సిగ్నేచర్ ఉంటుంది. దేని మీద? ఒక రూపాయి కాయిన్ అండ్ ఒక రూపాయి నోటు మీద. బట్ మిగతా డినామినేషన్స్ పైన ఎవరు సైన్ ఉంటుంది అంటే Reserve Bank of India sign ఉంటుంది. ఎందుకు అట్లా చేసినంటే చట్టం అట్లా చెప్తుంది, కానూన్ అట్లా చెప్తుంది. సో కాయినేజ్ యాక్ట్ ప్రకారం ఒక రూపాయి నోటును ఒక రూపాయి నోటును ఒక రూపాయి కాయిన్ను ఆర్థిక మంత్రిత్వ శాఖ ముద్రిస్తుంది, ఫినాన్స్ సెక్రటరీ సైన్ ఉంటుంది దాని మీద. మిగతాది ఏదైతే ఉందో అవన్నీ కూడా Reserve Bank of India Act ప్రకారము రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ముద్రిస్తుంది. సో బ్యాంకింగ్ రంగంలో స్మాల్ ఫైనాన్స్ బ్యాంక్ కానీ, బిగ్ ఫైనాన్స్ బ్యాంక్ కానీ పనిష్మెంట్స్ ఇవ్వడం కానీ, ఇవన్నీ అంశాలకు సంబంధించి ఎవరు అటానమస్ నిర్ణయాలు తీసుకుంటారంటే రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియానే తీసుకుంటుంది. సో ఇది మీరు రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియాకి సంబంధించి తెలుసుకోవాల్సినటువంటి మోస్ట్ ఇంపార్టెంట్ అంశాలు. ఓకే, సో నెక్స్ట్ టాపిక్ వచ్చేసి మనకు